ఏలూరు జిల్లాలో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని జిల్లా అధ్యక్షులుగా ఉన్న ఏలూరు జిల్లాలో ఏలూరు నియోజకవర్గానికి చెందిన ఇద్దరు కీలక నేతలు ఒకే రోజున రాజీనామా చేయడం సర్వత్రా చర్చనీయాంశమైంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర పరాభవం చూసిన వైసీపీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న తరుణంలో ఏలూరు వైకాపాలో అలజడి రేగింది. నగర పార్టీ అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కోశాధికారి మంచెం మైబాబులు తమ పార్టీ సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేశారు. ఈ రాజీనామా పత్రాలను జిల్లా అధ్యక్షులు ఆళ్లనానితో పాటు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపించారు. వైకాపా నేతలను టార్గెట్ చేస్తూ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ తరుణంలో ఈ రాజీనామాలతో నగరంలో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. పార్టీతో పాటు ఆళ్లనానికి విధేయులుగా పేరుగాంచిన వీరు రాజీనామాలు చేయడంతో ఆ పార్టీ శ్రేణుల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. వీరి రాజీనామాతో పాటు ఏ పార్టీలో చేరతారా అన్నది చర్చనీయాంశంగా మారింది.